ఏంటి రామ్ ఇదంతా, మీ డాడ్ అలా అంటారేంటి అని మహాలక్ష్మి రామ్ని అడుగుతూ ఉంటుంది. అది డాడ్ డెసిషన్ పిన్ని, నాకు తెలీదు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఎందుకు ఇలా జరుగుతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకంటే నువ్వు కొన్ని రోజులు రెస్ట్ ఇన్ పీస్లో ఉండటం వల్ల చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. చెల్లాయ్ బావ చెప్పాడు కదా, వెళ్ళి ఆ మేకప్ తీసేసి బెడ్ రెస్ట్ తీసుకో అని చలపతి అంటూ ఉంటే, అన్నయ్య ఎక్కువ మాట్లాడావంటే నీ పీక పిసికి చంపేస్తాను అని మహాలక్ష్మి చలపతిని అంటుంది. అందరూ కలిసి నాతోనే ఆడుకుంటారా, మీ అందరి సంగతి చెప్తాను అని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకు బావా మహా వదినకు కోపం తెప్పిస్తావు అని చెప్పి గిరి అంటాడు. సీత మహాతోనే పెట్టుకున్నావు కదా, నీ సంగతి చెప్తుందిలే అని చెప్పి అర్చన అంటుంది. సీతమ్మ సూపర్ సీతమ్మ, మంటలు పెట్టేశావు అని చెప్పి చలపతి అంటూ ఉంటే, ఆ మంటల్లో కాస్త ఆజ్యం పోస్తాను బాబాయ్ అని చెప్పి సీత చెప్తుంది. వెళ్ళమ్మా వెళ్ళిరా, చాలా బాగుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక సీత అక్కడి నుంచి మహాలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని జనార్దన్ సీత చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్ళి, లోపలికి రావచ్చా అత్తయ్య? ఇప్పుడే తీర్థయాత్రలకు వెళ్ళే బస్సు వాళ్ళు నాకు ఒక్కటే ఫోన్ చేస్తున్నారు, మీకు కాశీకి కానీ లేకపోతే కేదార్నాథ్ బద్రీనాథ్ కానీ బుక్ చేయమంటారా అని మహాలక్ష్మిని సీత అడుగుతూ ఉంటుంది. లేకపోతే అరుణాచలానికి ఏమైనా టికెట్ బుక్ చేయమంటారా అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నేను తీర్థయాత్రలకు వెళ్ళటం ఏంటే అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మామయ్య మిమ్మల్ని రెస్ట్ తీసుకోమన్నారు కదా, ఇలా ఖాళీగా కుర్చీలో కూర్చొని ఊగటం కంటే ఏదన్నా తీర్థయాత్రలకు వెళ్తే చేసిన పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది అత్తయ్య అని సీత చెప్తుంది. ఏయ్ నేను పాపాలు చేయటమేంటే, నువ్వే తప్పుల మీద తప్పులు చేస్తున్నావు అని మహాలక్ష్మి అంటుంది. మీరు చేసే తప్పుల కన్నా నేను ఎక్కువ తప్పులు చేస్తున్నాను అత్తయ్య. నిన్న శ్రీమంతానికి పిలవటానికి వచ్చిన వాళ్ళ ముందు మా విద్యాదేవి టీచర్ని అవమానించారు. మీరు అవమానించటమే కాక వచ్చిన వాళ్లతో కూడా మా టీచర్ని అవమానించాలే చేశారు. అందుకే ఇప్పుడు మామయ్య చేతే మిమ్మల్ని అలా అనిపించాను అత్తయ్య. మా విద్య టీచర్కి గౌరవం విలువ లేకుండా చేస్తా అంటారా? నేనుండగా అలాంటిదేది జరగనివ్వను. మా విద్యాదేవి టీచర్ మామయ్య దృష్టిలో విలువ గౌరవం పెంచుతాను. మిమ్మల్ని కాదని మామయ్యతో విద్య టీచర్ని ఆఫీస్కి వెళ్ళేలా చేశాను, మిమ్మల్ని ఇంట్లో కూర్చునేలా చేశాను. ఇది ఇంతటితో ఆగదత్తయ్య, ఇది ఇంతటితో ఆగదత్తయ్య. మీకు బయట ఎక్కడా కూడా ఎలాంటి విలువ లేకుండా చేస్తాను. మీరు బయటికి వెళ్ళాలంటేనే భయపడేలా చేస్తాను. అప్పుడు మా విద్య టీచర్ని మీరు జైలుకు పంపించారు కదా, ఇప్పుడు మిమ్మల్ని జైలు అనే ఈ ఇంటిలోనే బందీఖానా చేస్తాను. మీరు ఈ జైల్లో ఇలా మగ్గిపోతూ ఉంటే విద్య టీచర్ మామయ్య భార్యాభర్తలుగా అందరికీ తెలిసేలా చేస్తాను. అందరి దృష్టిలో మా అత్తమ్మ విలువ పెంచుతాను. ఏదో ఒకరోజు మా సుమతి అత్తమ్మే విద్య టీచర్ అని తెలిసేలా చేస్తాను. మీ గురించి ఎవరూ ఆలోచించకుండా చేస్తాను అని చెప్పి సీత మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది.
అలా చేయటం నీ వల్ల కాదే, ఎందుకంటే ఇక్కడ ఉంది that is Mahalakshmi. ఈ మహాలక్ష్మిని తొక్కి పడే వాళ్ళు ఇంకా ఎవరూ లేరే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, పిచ్చత్తయ్య, నీలో అహంకారం గర్వం బాగా పెరిగిపోయాయి. ఎంతంటే నిన్ను తీసుకెళ్ళటానికి ఆ దేవుడే భయపడాడు అని నిన్న అన్నావు కదా. దేవుడు మిమ్మల్ని బతికించింది మీకు భయపడి కాదత్తయ్య. నువ్వు చేసిన పాపాలన్నిటికీ శిక్ష పడాలి, బ్రతికుండగానే నరకం చూడాలి, బ్రతికున్నంతకాలం ఎందుకు బ్రతికానా అని చెప్పి ఏడవాలి. అందుకు దేవుడు నన్ను ఎంచుకున్నాడు. ఆ దేవుడు శాసిస్తాడు, ఈ సీత పాటిస్తుంది అని సీత మహాలక్ష్మితో చెప్తుంది. ఏ సీత అని మహాలక్ష్మి అనటంతో సీత ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని, హలో ట్రావెల్స్ వల్ల అండి, మా అత్తయ్య ఏ తీర్థయాత్రకు రాదంట, మాకు ఎలాంటి టికెట్ అవసరం లేదులే అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. ట్రావెల్స్ వాళ్ళకు చెప్పేశాను అత్తయ్య, రేపు 2 చిడతలు తెప్పిస్తాను, ఇంట్లో కూర్చొని చక్కగా భజన చేసుకోండి అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒసే సీత, నేను కోలుకోలేని దెబ్బ కొట్టావు కదా, అతి త్వరలో నువ్వు ఊహించని దెబ్బ కొడతాను, దాంతో నీ చాప్టర్ క్లోజ్ అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు జనార్దన్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఇద్దరు వస్తారు. మాది పలానా కంపెనీ అని చెప్పి చెప్తూ ఉంటారు. కూర్చోండి అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఏం వర్క్ మీద మా కంపెనీకి వచ్చారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మేము మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే, మీ కంపెనీ మీద ఎవరికి కూడా అంత గుడ్ ఇంప్రెషన్ లేదు, మీతో మేము కలవాలనుకోవట్లేదు, ఆ విషయం గురించే మీరు ఇక్కడికి వచ్చి ఉంటే కనుక మీరు ఇక్కడ నుంచి బయలుదేరొచ్చు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మాతో పొత్తు కలిస్తే మీకు మంచిగా ఉంటుంది, లేకపోతే మీకు చెడు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మీతో మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో మాకు తెలుసులే, కానీ మీరు మర్యాదగా బయటకు వెళ్ళండి అని జనార్దన్ చెప్తూ ఉంటే, అప్పుడే సుమతి జనార్దన్కు ఫోన్ చేసి ఏదో ఫైల్ గురించి చెప్తూ ఉంటుంది. నేను తరువాత ఫోన్ చేస్తాను, నేను నా కోసం ఇద్దరు వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఎవరండి వాళ్ళు అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఎంఎన్ఎస్ కంపెనీ వాళ్ళు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఎందుకు వచ్చారు అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు మనతో కలిసి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారంట అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, వాళ్ళ కంపెనీ గురించి అంత గుడ్ నేమ్ అయితే లేదండి, వాళ్ళతో పొత్తు కలవడం మంచిది కాదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నేను కూడా అదే డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ సరే నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి సుమతి ఫోన్ కట్ చేసి, నా మిస్సెస్ కూడా మీతో పొత్తు కలవటానికి ఇష్టపడట్లేదు, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఆడవాళ్ళు మాటలు వింటే మనం బాగుపడలేం జనార్దన్ గారు, మాతో మీరు పొత్తు కలవండి, మీకు మంచి జరుగుతుంది అని వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ ఫైల్ తీసుకొని జనార్దన్ దగ్గరకు వస్తాడు. మర్యాదగా బయటికి నడవండి అని జనార్దన్ చెప్తూ ఉంటే, మాతో కలిసి బిజినెస్ చేయకపోతే మీరు బాగా లాస్ అవుతారు, మీ ఇష్టం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ మాటలకు రామ్కి కోపం వచ్చి, డాడీ వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, ఫైల్ మీద మీరు సైన్ చేయండి అని చెప్పి రామ్ ఒక ఫైల్ జనార్దన్కి ఇచ్చి సైన్ చేపిస్తూ ఉంటాడు. మర్యాదగా బయటికి నడవమని మా డాడీ చెప్తున్నారు కదా, మీరు వెళ్తారా లేదా అని చెప్పి రామ్ వాళ్ళను అడుగుతూ ఉంటాడు. మేము వెళ్ళమండి, మేము చెప్పేది అర్థం చేసుకోండి అని వాళ్ళు చెప్తూ ఉంటే, మీకు మంచిగా చెప్తే వినేలా లేరు అని చెప్పి రామ్ వాళ్ళిద్దరినీ లాగిపెట్టి చంప మీద ఒక్కటిస్తాడు.
ఆఫీస్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇక దాంతో వాళ్ళ కోపం వచ్చి మాతో కలిసి బిజినెస్ చేయమంటే చెయ్యరా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు మహాలక్ష్మి జనార్దన్ గారి మిస్సెస్ను మాట్లాడుతున్నాను అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ మీకు తెలుసు అనుకో మహాలక్ష్మి అంటే జనార్దన్ గారి వైఫ్ అని మహాలక్ష్మి ఫోన్లో చెప్తూ ఉంటే అప్పుడే సీత వచ్చి మహాలక్ష్మి ఎదురుగా నుంచుంటుంది. నేను మళ్ళీ కాల్ చేస్తాను అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఏంటే ఫోన్ మాట్లాడుతుంటే దిష్టి బొమ్మలా వచ్చి ఎదురు నుంచున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య జనార్దన్ మామయ్యకు భార్య మీరేనని అందరికీ గుర్తు చేస్తున్నారా అని సీత అంటూ ఉంటుంది. జనార్దన్ గారి వైఫ్ అంటే మహాలక్ష్మి అని ఈ ట్విన్ సిటీస్లో అందరికీ తెలిసే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది ఒకప్పటి మాట అత్తయ్య, ఇప్పుడు విద్యాదేవి గారే జనార్దన్ గారి భార్య అని అందరూ తెలుసుకుంటున్నారు. అందుకే కదా మామయ్య మిమ్మల్ని కాదని అత్తమ్మను ఆఫీస్కి తీసుకెళ్ళింది అని సీత చెప్తూ ఉంటుంది. ఈరోజు నన్ను కాదని ఆ విద్యాదేవిని ఆఫీస్కి పంపించానని తెగ సంబరపడిపోతున్నావు, అది కొంతకాలం మాత్రమే, చూస్తూ ఉండు అని మహాలక్ష్మి అంటుంది. మీరు కూడా చూస్తూ ఉండండి, ఎప్పటికీ మా సుమతి అత్తమ్మే జనార్దన్ మామయ్య భార్యగా ఆఫీస్కి వెళ్తుంది అని చెప్పి సీత చెప్తుంది. వస్తే సీత నాతోనే పెట్టుకుంటావా, ఆ మెకానిక్ దొరకనివ్వు, నీ సంగతి చెప్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకొని తన ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఆఫీస్లో రామ్ ఒక ఇద్దరిని కొడతాడు కదా, వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇదే జనార్దన్ వాళ్ళ ఇల్లు. ఇంట్లో జనార్దన్ గారి వైఫ్ ఉంటుంది. తనే కదా మన బిజినెస్ డీల్ని ఓకే చేయొద్దని చెప్పింది అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ వెన్ను అడ్డు పెట్టుకుని జనార్దన్ గారితో ఎలాగైనా బిజినెస్ డీల్ ఓకే చేపించాలి అని మనసులో అనుకొని ఇద్దరు కూడా మహాలక్ష్మి దగ్గరకు వెళ్తారు. ఇక మహాలక్ష్మి ఆ టైంలో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. I will call you later అని చెప్పి ఫోన్ కట్ చేసి ఎవరు కావాలి మీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు జనార్దన్ గారి వైఫా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును, జనార్దన్ గారి వైఫ్ మహాలక్ష్మిని నేనే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు మీ మాటే జనార్దన్ గారు వింటారంట కదా, మీదే ఫైనల్ డెసిషన్ అంట కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును, నేను చెప్పిందే జన వింటాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు నిజంగానే జనార్దన్ గారి వైఫా అని అడుగుతూ ఉంటే మీకేమైనా పిచ్చా చాదస్తమా, నేనే జనార్దన్ గారి వైఫ్ నని చెప్తున్నాను కదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీతో ఒక బిజినెస్ డీల్ గురించి మాట్లాడదాం అనుకున్నాము, జనార్దన్ గారితో మాట్లాడామనుకో మీదే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. ఆ ఫైనల్ డెసిషన్ ఏదో డైరెక్ట్గా మీతో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకుందామని ఇంటికి వచ్చాము అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇదేదో నాకు ఉపయోగపడే విషయంలా ఉందే, మంచిగా వీళ్ళతో బిజినెస్ డీల్ మాట్లాడి జనాకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మేడం, మీతో బిజినెస్ డీల్ మాట్లాడదాం అనుకుంటున్నాము, మీరు కాస్త మాతో వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎక్కడికి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మా ఆఫీస్కి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే పదండి అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళతో కలిసి వాళ్ళు తీసుకెళ్లిన ప్లేస్కి వెళ్తుంది. మేడం కన్ఫామే కదా, మీరే కదా జనార్దన్ గారి వైఫ్ అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే మీకు చాదస్తం కాదు కదా, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నారు, వన్ అండ్ ఓన్లీ వైఫ్ని నేనే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రండి మేడం లోపలికి వెళ్దాం అని చెప్పి వాళ్ళు మహాలక్ష్మిని లోపలికి తీసుకెళ్తారు.
ఇదేంటి పాడుబడ్డ గోడౌన్లా ఉంది, ఆఫీస్ అని చెప్పారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. లోపలికి వెళ్తే ఆఫీస్ ఉంటుంది మేడం అని చెప్పి వాళ్ళు చెప్పడంతో మహాలక్ష్మి నేరుగా లోపలికి వెళ్తుంది. దాంతో వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసేస్తారు. ఏంటి డోర్ క్లోజ్ చేస్తున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి మాతో బిజినెస్ డీల్ ఓకే చేయమంటే మీ హస్బెండ్కు ఫోన్ చేసి మేం మంచి వాళ్ళం కాదని చెప్తారా, అందుకనే మిమ్మల్ని అడ్డు పెట్టుకొని బిజినెస్ డీల్ ఓకే చేయించుకోవాలనుకుంటున్నాము అని వాళ్ళు మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు. నేను నా హస్బెండ్కి ఫోన్ చేయడం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేము డైరెక్ట్గా మీ ఆఫీస్కి వెళ్ళి జనార్దన్ గారిని కలిశాము. అప్పుడు జనార్దన్ గారితో ఈ డీల్ గురించి మాట్లాడుతూ ఉంటే మీరు కాల్ చేసి మేము మంచోళ్ళం కాదని చెప్పి జనార్దన్ గారికి చెప్పారు కదా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. జన ఆఫీస్లో ఉన్నప్పుడు నేను కాల్ చేయలేదే, సుమతి కాల్ చేసి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మిని కుర్చీలో కూర్చోబెట్టేసి తాళ్లతో కట్టిపడేస్తారు. మాకు ఈ బిజినెస్ డీల్ ఓకే అయ్యే వరకు నిన్ను వదిలిపెట్టము, నిన్ను కిడ్నాప్ చేశాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.